మేము గిరిజన భవన్లో గిరిజన విద్యార్థి సేవా సంఘం ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేసి ఈ మట్టి వినాయకుడే ఇది 14వసారి. కావున దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని తాండల్లో కానీ, వీధుల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ ఎవరైనా సరే మనం పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. మనం పర్యావరణాన్ని కాపాడకపోతే రకరకాల వైరస్లు, రోగాలు రావడం జరిగింది. మనము ఒక 4 సంవత్సరాల ముందు కోవిడ్-19 కూడా రావడం జరిగింది. దానికి కారణం మొత్తం మనము పర్యావరణాన్ని కల్తీ చేయడమే. కావున అలాంటి రోగాలను కట్టడి చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపై ఉంది. కావున నేను చెప్పేదే ఒకటే, మా మట్టి గణేష్ మహారాజ్ వేదిక ద్వారా పిలిపించేది ఒకటే, ప్రతి గణేష్ మండపానికి మీరు వచ్చే సంవత్సరం అయినా తక్కువలో తక్కువ మట్టి గణపతులను ప్రతిష్ఠించి మనము పూజ చేసుకొని పర్యావరణాన్ని కాపాడాలి, నీటి కాలుష్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మేము గణేష్ మహారాజ్ మట్టి గణపతి మహారాజ్ కమిటీ తరపున ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని పిలిపిస్తున్నాము. ఇక్కడ ఈరోజు telangana రాష్ట్రం బీజేపీ కోశాధికారి బండారి శాంతికుమార్ సార్ గారు రావడం జరిగింది. కావున మేము ఇక్కడ పార్టీలకు అతీతంగా ఈ వేడుకను ప్రతి ఒక్కరిని మేము ఆహ్వానిస్తున్నాము. రేపు ప్రతి ఒక్కరూ అన్నదానం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కావున నలుమూలల నుండి ప్రతి ఒక్కరు తరలి వచ్చి మా మట్టి గణేష్ మహారాజ్ అన్నప్రసాదాన్ని స్వీకరించాలని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్నాను.